హాయ్, హలో, నమస్తే. Welcome to Vijaya home and blogs. Shri Venkateswara Swamy వారికి ఏడు శనివారాల వ్రతం అయితే మొదలు పెట్టాం కదండి. ఈ వారం అయితే నాలుగో వారం పూజ స్వామివారి అనుగ్రహంతో చక్కగా పూర్తి చేసుకున్నాము. మేము వ్రతం మొదలుపెట్టిన దగ్గర నుంచి ప్రతి వారం పూజ కూడా మీకు వీడియో రూపంలో మీ అందరికీ చూపిస్తున్నాను. లాంగ్ వీడియోలో కానీ షార్ట్ వీడియోలో కానీ మీకు షేర్ చేస్తూనే ఉన్నానండి. చాలామంది చాలా రకాల డౌట్స్ అయితే అడుగుతున్నారు కదా, ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. మన వీడియోస్ని ఇంత బాగా రెస్పాండ్ అవుతారని అయితే అనుకోలేదు నేను. నాకు తెలిసినంత వరకు నేను చేసే విధానాన్ని మీకు చూపిస్తున్నాను. ఎక్కడైనా ఒకటి రెండు తప్పులుంటే దయచేసి తప్పుగా అనుకోకండి. మీరు అడిగిన కామెంట్స్కి కూడా నేను రిప్లై ఇస్తున్నాను. వీలైనంత వరకు నాకు తెలిసినంత వరకు కూడా మీకు రిప్లై అయితే ఇస్తున్నాను. మీరు అడిగిన కామెంట్స్ని ఈ వీడియో రూపంలో నేనైతే కొన్ని డౌట్స్కి క్లారిటీ ఇద్దామని చెప్పేసి ఈ వీడియో అయితే స్టార్ట్ చేశానండి. ముందుగా అయితే స్వామివారికి నేను ఏమేం చేశాను ఈరోజు అనేది చెప్పేస్తాను. స్వామివారి నైవేద్యం కోసం ముఖ్యంగా మనకి ఈ పూజలో కావాల్సినవి ఏంటంటే నువ్వులు ఉండలండి. అవి నల్ల నువ్వులతో అయినా చేసుకోవచ్చు, తెల్ల నువ్వులతో అయినా చేసుకోవచ్చు. నేనైతే ఎప్పుడూ తెల్ల నువ్వులే చేస్తున్నాను కాబట్టి అవే పెడుతున్నాను. తర్వాత నల్ల ద్రాక్ష పళ్ళు, దాంతోపాటు చలిమిడ, వడపప్పు, పానకం కలుపుతామండి. అలాగే స్వామివారికి అభిషేకం చేయడం కోసమని పంచామృతం కలుపుకోవాలి. పంచామృతం ఎలా చేసుకుంటామో అందరికీ తెలిసిందే కదండి. ఆవు పాలల్లో ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, చక్కెర వేసి కలుపుకోవాలి. ఇది పంచామృతం. దీంతో స్వామివారికి అభిషేకం చేసుకోవాలి. తర్వాత అభిషేకానికి కొన్ని మంచినీళ్ళలో రెండు కొట్టు పెట్టుకున్న యాలకులు, కొంచెం పచ్చకర్పూరము, తులసి దళాలు వేసి పెట్టుకోవాలి. అలాగే నేనైతే ప్రతి వారం స్వామికి ఏదో ఒక ప్రసాదం వండుదామని అనుకున్నానండి. వండింది మళ్ళీ పెట్టకుండా వండుదాం అనుకున్నాను. అందుకని ప్రతి వారం ఒక్కొక్క ప్రసాదం అయితే చేస్తున్నాను. ఈ రోజు వచ్చి చక్కెర పొంగల్ చేశాను. ఇంకా మనం ఏమైనా పళ్ళు పెట్టాలనుకుంటే అరటి పళ్ళు కానీ ఇంకేమైనా ఫలాలు ఏవైనా స్వామివారికి నివేదనకి పెట్టుకోవచ్చండి. తర్వాత ఏంటంటే ఇవి ముఖ్యంగా కావాల్సిన ప్రసాదాలు అనమాట. తప్పకుండా పెట్టాల్సిన ప్రసాదాలు. స్వామివారికి తులసి దళం అంటే ప్రీతి కాబట్టి నేను వీటిపైన తులసి దళం వేసి నైవేద్యం పెట్టడానికి అన్నీ రెడీ చేసి ముందే పెట్టుకుంటానండి. ఉదయం లేవగానే చక్కగా ఇల్లంతా శుభ్రం చేసుకుని మనం కూడా రెడీ అయిపోయిన తర్వాత ఈ ప్రసాదాలన్నీ కూడా రెడీ చేసి పెట్టుకుంటాను. నేనైతే తెల్లవారుజామునే ఐదింటికి లేస్తున్నానండి. లేచిన తర్వాత ఇవన్నీ చేసుకుని పూజ అంతా కంప్లీట్ అయ్యేసరికి ఒక తొమ్మిదిన్నర పది అయితే అయిపోతుందండి. అంటే ఇవన్నీ రెడీ చేసుకోవాలి కదా మనం, ఎంత త్వరగా చేసినా కూడా ఈ పని అయ్యేసరికి అయితే పది అవుతుంది అటు ఇటు. కానీ ఏంటంటే ఎవరైనా ఇంట్లో హెల్ప్ ఉంటే మనకి ఇంకా ఫాస్ట్గా అయిపోతుందండి. ఒక్కళ్ళమే చేసుకోవాలన్నప్పుడు కొంచెం టైం అయితే పడుతుంది. తర్వాత ఇక పిండి దీపాలండి. ఖచ్చితంగా పెట్టాల్సినవి పిండి దీపాలు. మీకు ఏడు పెట్టడం కుదరకపోతే రెండు పిండి దీపాలైనా సరే చేసి పెట్టుకోవచ్చు. నేనైతే ప్రతి వారం కూడా ఏడు దీపాలు పెట్టేస్తున్నాను. చాలామంది కామెంట్లో అడుగుతున్నారండి, పిండి దీపాలు పగిలిపోతున్నాయక్క, దీపం వెలిగించిన తర్వాత ఏమన్నా అవుతుందా అని.
దీపం అలా పగుళ్ళు వస్తుంది అంటే ఏం లేదండి, పిండి మనం సరిగ్గా కలపకపోతే అలా వస్తుందన్నమాట. పిండి కలిపేటప్పుడే చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ కలిపితే పిండి చక్కగా వస్తుంది, దీపం అనేది పగుళ్ళు రావు. నేను వెలిగించి సాయంత్రం తీసిన తర్వాత కూడా ఈ వీడియోలో చూపిస్తానండి, అసలు ఎక్కడా పగుళ్ళు అనేవి రాకుండా ఉంటాయి. నేను పిండి ఎలా కలుపుతానంటే బియ్యం పిండి తీసుకుంటానండి, దాంట్లో కొంచెం ఆవు నెయ్యి, కొద్దిగా పాలు, పచ్చిపాలు తీసుకుంటాను. దాంట్లోనే కొంచెం పచ్చకర్పూరం, యాలకుల పొడి, అలాగే బెల్లం వేసి కలుపుతానండి. మనం తీసుకునే బియ్యం పిండిని బట్టి కూడా పగిలిపోవడం అనేది జరుగుతుంది. ఏంటంటే పొడి పిండి తీసుకుంటాం కదా, అది బాగా డ్రైగా ఉందనుకోండి, అంటే నేను చెప్పేది బాగా రవ్వ రవ్వలాగా వస్తుంది కదా పిండి, అలా ఉందనుకోండి అవి కొంచెం పగిలిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. బాగా పచ్చిపిండి అయినా కూడా జారిపోతుంది కలిపిన తర్వాత. అలా జారకుండా ఉండాలంటే కొంచెం చెయ్యి తడి చేసుకుంటూ కలుపుకుంటే జారకుండా ఉంటుందండి. ఇంకొకటి ఏంటంటే ఎలా చేసినా కూడా రావట్లేదు అనిపిస్తే దాంట్లో కొంచెం గోధుమ పిండి మిక్స్ చేయండి, అస్సలు పాడవ్వండి, చక్కగా వస్తాయి దీపాలు అయితే. నేను ఇక కప్పులో వేసి చేస్తాను కదా, మీకు తెలిసిందే కదా, చాలా నీట్గా వస్తాయి అన్నమాట షేప్ అనేది. ఇలా చేసి అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత పీఠం కూడా నేను పీటకి కడిగేసి ముగ్గది పెట్టేసి పెట్టుకున్నానండి. తర్వాత పూజ అంటే ఖచ్చితంగా మనం ఇంట్లో కాళ్ళకి పసుపు రాసుకుంటాం కదా, పసుపు కూడా రాసుకుని ఇంకా పీఠం అయితే ఏర్పాటు చేసుకున్నాను. పీఠం పెట్టి దాని మీద పసుపు రంగు క్లాత్ వేసానండి. ఇది నేను వారం వారం కొత్తదేం మార్చట్లేదండి, లాస్ట్ వీక్ వేసింది తీసేసిన తర్వాత బాగుందనిపిస్తే అలాగే పెడుతున్నాను. ఏంటంటే దేవుడికి పీఠానికి వాడింది మాత్రమే కాబట్టి, లేదనుకోండి కొంచెం పసుపు నీళ్ళలో దాన్ని పిండేసి మళ్ళీ వేస్తున్నానండి. మనం పిండి దీపాలు చేసి పెట్టుకున్నాం కదా, ఆ దీపాలకి తిరునామం కూడా పెట్టేసుకున్నానండి. పెట్టిన తర్వాత తమలపాకులు వేసి ఆకుల పైన ఈ దీపాలు ఏర్పాటు చేసుకున్నాను. దాంట్లో నువ్వుల నూనె వేసి ఒక దీపంలో మాత్రం ఏడు ఒత్తులు వేసి పెట్టుకున్నానండి. మిగిలిన అన్ని ఒత్తులు కూడా మూడు మూడు ఒత్తులే వేశాను. మీరు రెండు దీపాలే పెట్టుకున్నారనుకోండి, వీలైతే రెండిట్లో ఏడు ఒత్తులు వేసుకోవచ్చు, లేదంటే ఒక దాంట్లో నాలుగు, ఒక దాంట్లో మూడు వేసినా కూడా ఏడు ఒత్తులు లెక్క వస్తుంది కాబట్టి వేసుకోవచ్చు. ఆవు నెయ్యితో కూడా చేసుకోవచ్చండి దీపారాధన. శనివారం కాబట్టి నేనైతే ఎప్పుడూ నువ్వుల నూనెతో చేస్తున్నాను, అదే మీకు చూపిస్తున్నాను. ఇక నేను రెడీ చేసుకున్న ప్రసాదాలన్నీ కూడా ఇక్కడ పెట్టేసుకుని పూజ అయితే స్టార్ట్ చేసుకున్నామండి. మేమైతే మా వారు నేను ఇద్దరం కలిపి పూజ చేసుకుంటాము. ముందుగా మనకి గణపతి పూజ ఇవన్నీ మొన్న లాస్ట్ వీడియో మీరు చూసుంటే దాంట్లో బుక్ అనేది క్లియర్గా మీకు చూపించాను కాబట్టి ఒక ఐడియా వస్తుంది. చూడకపోతే ఒకసారి ఎవరైనా వీడియో చూడండి.
ఆ బుక్ కూడా ఎక్కడ దొరుకుతుంది అని అడుగుతున్నారు.
అడుగుతున్నారు కదండి, ఏ పూజ స్టోర్లో అడిగినా సరే బుక్ అనేది మనకు దొరుకుతుంది. ఏడు శనివారాల వ్రతం బుక్ ఇమ్మంటే ఇస్తారు. మనకి రేట్ కూడా ఎక్కువ ఉండదండి, థర్టీ రూపీస్లో ఉంటుంది. ఈ వ్రతం మొత్తం అయిపోయిన తర్వాత మేమైతే వ్రతం అయ్యేంత వరకు ఏమీ తినమండి. ఈ రోజంతా ఉపవాసం ఉండొచ్చు ఉంటేనే. నేనైతే ఉపవాసం ఉంటున్నాను. మొన్న లాస్ట్ వీక్ మాత్రం ఉండలేదండి. మధ్యాహ్నం పూజ అయ్యే వరకు ఏమీ తినకుండా ఉండి మధ్యాహ్నం భోంచేసి సాయంత్రం అయితే ఏదైనా టిఫిన్ తినాలనుకుంటే తినొచ్చు, లేదంటే ఫ్రూట్స్ అయినా తినొచ్చు.
సాయంత్రం టైంలో ఎవరికైనా ఇద్దరికి భోజనం పెడితే మంచిదండి. ఇక మళ్ళీ సాయంత్రం కూడా స్నానం చేసి చక్కగా ఇల్లంతా శుభ్రం చేసుకుని స్వామివారికి మళ్ళీ దీపారాధన చేసుకుని ఏదైనా నైవేద్యం ఉంటే వండి పెట్టుకోవచ్చు. నేనైతే ఖచ్చితంగా నైవేద్యం వండి పెడుతున్నాను. ఒకవేళ వండే వీలు లేదనుకోండి, మీ దగ్గర ఉన్న ఏవైనా పళ్ళు అవి ఉంటాయి కదా, అవి స్వామివారికి నైవేద్యం పెట్టుకోవచ్చండి. నేనైతే సాయంత్రం టైంలో ఒక దీపంలో మూడు ఒత్తులు, ఒక దీపంలో నాలుగు ఒత్తులు వేసి మొత్తం ఏడు ఒత్తులు లెక్కన దీపారాధన అయితే చేసుకుంటున్నాను. సాయంత్రం కావాలంటే పిండి దీపాలు పెట్టుకోవచ్చండి, లేదంటే మామూలు దీపారంలో దీపారాధన కూడా చేసుకోవచ్చు. చాలామంది అడుగుతున్నారు కదా కలసం ఖచ్చితంగా పెట్టాలా అని. కలసం ఆనవాయితీ ఉన్న వాళ్ళైతే చక్కగా కలసం పెట్టి చేసుకోవచ్చండి. ఒకవేళ మీకు ఆనవాయితీ లేదనుకోండి, కలసం ఆపేసి మిగిలిన పూజ అంతా కూడా చేసుకోవచ్చు. అలాగే ముడుపు కట్టాం కదా, ఆ ముడుపు ప్రతి వారం కూడా పూజలో పెట్టుకుని పూజ అనేది చేసుకుంటామండి. ముందుగా గణపతి పూజ అయిపోయిన తర్వాత స్వామివారికి పూజ చేస్తాము. ఇక్కడ గణపతిని కూడా పసుపు గణపతిని చేసి పెట్టుకుంటామండి. ముందుగా ఇక్కడ సాయంత్రం కూడా నేను గణపతి పూజ అయితే ముందుగా చేసుకుంటున్నాను. అష్టోత్తరం అయితే ఏం చదవలేదండి, మామూలుగానే నేను పూజ అనేది చేసుకున్న తర్వాత స్వామివారికి దీపం, ధూపం, నైవేద్యం ఇవన్నీ పెట్టిన తర్వాత వెంకటేశ్వర స్వామి వారికి కూడా గోవిందనామాలు కానీ లేదంటే ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ మంత్రం కానీ చదువుకుంటూ చక్కగా పూజ అయితే చేసుకుంటాము. అలివేలు మంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కర్పూర నీరాజనం కూడా సమర్పించుకుని నైవేద్యం పెట్టాలనుకున్నది చక్కగా స్వామివారికి నైవేద్యం పెట్టేసి మనస్ఫూర్తిగా ఒక నమస్కారం అండి, చాలు. ఎక్కువగా అతేమి చేయాల్సిన అవసరం లేదండి. మనస్ఫూర్తిగా మనసు ప్రశాంతంగా నిండా భక్తితో చేయండి చాలు ఏదైనా సరే. ఇక దీపం కొండెక్కిన తర్వాత పీఠాన్ని అయితే నేను కదుల్చుతానండి. అంతవరకు అసలు పీఠాన్ని కదల్చను. ఇంకా నేను పీఠం కదిల్చేసరికి సాయంత్రం బాగా లేట్ అవుతుంది, ఎందుకంటే దీపం కొండెక్కిన తర్వాత మాత్రమే కదుల్చుతాను. దీపాలు చూసారు కదా, నేను చేసినవి ఎక్కడా కూడా అసలు పగుళ్ళు అనేవి రాలేదండి, చక్కగా వచ్చాయన్నమాట. ఆ దీపాలన్నీ సపరేట్ చేసుకుంటున్నాను. అన్నీ కూడా పీఠం కదిల్చిన తర్వాత ఇవన్నీ తీస్తున్నానండి. పూజా సామాగ్రి అన్నీ ఒక ప్లేట్లోకి, ప్రసాదాలన్నీ ఒక ప్లేట్లోకి, ఇక్కడ పూజకు వాడిన పువ్వులు ఆకులు అన్నీ ఒక ప్లేట్లోకి, ఇలాగ అన్నీ కూడా సపరేట్ చేసుకుంటున్నాను. స్వామివారికి అభిషేకం చేసిన రూపు ఉంది కదా, అది కూడా పక్కకు తీసుకున్నాను. అలాగే మనం పసుపు వినాయకుడిని తీసుకుంటాం కదండి, అది కూడా తీసుకున్నాను అనమాట. పసుపు వినాయకుడిని ఏం చేయాలనేది కూడా చెప్తాను. ఇలా పసుపు గణపతిని చేసుకున్నాం కదండి, గణపతిని కూడా తీసేసాను. ఈ గణపతిని నేను ఏం చేస్తాను అంటే మామూలుగా మనం ముఖానికి రాసుకోవచ్చండి, లేదు అనుకోండి దాన్ని కొంచెం నీళ్ళలో కలిపేసి కూడా మొక్కల్లో వేసేసుకోవచ్చు. స్వామివారి రూపు ఇవన్నీ కూడా పక్కకు పెట్టేసుకుంటున్నాను, ఏది పాడవకుండా అలాగే తొక్కుల్లో పడకుండా అన్నీ కూడా సపరేట్గా ఇలాగా పూజవన్నీ కూడా తీసి పెట్టుకుంటున్నాను. ఈ ముడుపు ఉంది కదండి, ఇది మనం డైలీ పూజా మందిరం ఉంటుంది కదా, రోజు దీపం పెట్టుకుంటాం కాబట్టి పూజా మందిరంలో పెట్టేస్తానండి. ఇక కలసం ఇవన్నీ కూడా సపరేట్గా తీసేసుకుంటున్నాను అనమాట. ఈ కలసం మీద బ్లౌజ్ పీస్ని నేను మళ్ళీ వారం కూడా పెడతాను. ఇక కలసం మీద పెట్టిన కొబ్బరికాయ ఏంటంటే ఇది మనం దేవుడి దగ్గర కొట్టేసుకోవచ్చండి. ఏదైనా ప్రసాదం చేసుకోవడానికని, లేదంటే పచ్చడి చేసుకోవడానికైనా వాడుకోవచ్చు, ఏం పర్వాలేదు. పసుపు వినాయకుడిని ముఖానికి పెట్టుకోము అనుకుంటే ఇలాగా కలసం నీళ్ళు ఉన్నాయి కదా, దీంట్లోనే కలిపేసి ఏవైనా పచ్చడి చెట్ల మొదల్లో పోసేసేయచ్చండి. చాలామంది అడిగే పెద్ద క్వశ్చన్ ఏంటంటే కలసం ప్రతి వారం మార్చాలా లేదంటే అది అలా ఉంచొచ్చా అని. లేదండి, కలసం ఉంటే స్వామిని ఆవాహన చేస్తాం కాబట్టి రోజు చాలా నిష్టగా పూజ చేయాల్సి ఉంటుంది. పీఠం కదిల్చామంటే కలసం తీసేయాలి, మళ్ళీ వచ్చే వారం కలసం ఫ్రెష్గా పెట్టుకుంటాం అనమాట. ఇక నేను తీసిన పిండి దీపాలు ఉన్నాయి కదండి, అవి కొంచెం పొడిలాగా చేసేసి ఇలాగ గోడ మీద అయితే పెట్టేస్తాను. మీకు దగ్గరలో ఎక్కడైనా గోమాతలు ఉంటే చక్కగా ఆవులకి తీసుకెళ్ళి పెట్టండి, చక్కగా తింటాయి ఇవి చలిమిడి దీపాలు కాబట్టి. లేదనుకోండి, ఆ వీలు లేదనుకోండి, ఇలాగ ఏమైనా ఉడతలు కానీ పక్షులు కానీ తినే చోట, లేదంటే కుక్క పిల్లలు తిరుగుతాయి కదా అక్కడైనా పర్వాలేదండి. వేటికైనా అయ్యేది ఆహారమే కాబట్టి ఖచ్చితంగా వీటికే పెట్టాలని ఏం లేదు. నేను అనుకుంటాను అలా అయితే. మా దగ్గర ఆవులు ఎక్కువగా తిరగవండి, అందుకని నేనేం చేస్తానంటే అలా గోడమే పెట్టేస్తే అక్కడ చీమలు తింటున్నాయి, ఉడతలు తింటున్నాయి, చిన్న చిన్న పిట్టలు తింటున్నాయి. ఒకవేళ అవేవి రాలేదనుకోండి బయటికి తీసుకెళ్ళి పెట్టేస్తే చక్కగా కుక్కలు తింటున్నాయండి. వేటికైనా అయ్యేది ఆహారమే కాబట్టి ఖచ్చితంగా గోమాతకే పెట్టాలని లేదు. అవి రానప్పుడు మనం ఏం చేయలేం కదండి. ఇంటి దగ్గర తిరిగితే వాటికే పెట్టచ్చు, మనస్ఫూర్తిగా కూడా ఉంటుంది. ఒకవేళ అవి రాని పక్షంలో ఇలాగ ఏదైనా ఆహారం కింద పెట్టేసేయచ్చండి. తర్వాత నేను తీసిన పూజా పత్రిదంతా ఉంది కదా, అవి ఎవరికి తొక్కని ప్లేస్లో వేసేయాలండి. నేనైతే కుండీలో వేసేస్తాను, అది చక్కగా ఎరువులా కూడా తయారవుతుంది. లేదనుకోండి ఎవరు తొక్కని చెట్లు పచ్చని చెట్ల వైపు వేసేయండి. ఇంకా పూజ సామాగ్రి అయితే తోమడానికి పక్కన తీసుకున్నాను. చాలా డౌట్స్కి అయితే మీ వీడియోలో క్లియర్ అని అని అనుకుంటున్నాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకు తెలిసినంత వరకు నేను చెప్పడానికైతే ప్రయత్నిస్తాను. ఇదండి ఈరోజు వీడియో. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరికొంతమందికి ఈ వీడియోని షేర్ చేయడం వల్ల వాళ్ళకు కూడా ఉపయోగపడుతుందని అయితే అనుకుంటున్నాను. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ చాలా ఉన్నాయండి, ఒకసారి విజిట్ చేసి చూడండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.